Welcome to RNR 99 NEWS. తాటికొల్ గ్రామంలో కనకదుర్గ అమ్మవారి విగ్రహ ప్రతిష్ట. దేవరకొండ మండలం తాటికొల్ గ్రామంలో గ్రామస్తుల ఆర్థిక సహకారంతో గ్రామ కమిటీ సభ్యులు శ్రీ కనకదుర్గ అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మొదటిసారిగా గ్రామంలో దుర్గమ్మ విగ్రహాన్ని నెలకొల్పడం పట్ల గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి గ్రామస్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అమ్మవారిని ప్రతిష్ఠించిన అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. మొదటి రోజు గౌరు కృష్ణయ్య ఆధ్వర్యంలో పూజలు, అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో పండగ వాతావరణం నెలకొంది. కమిటీ సభ్యులు మాట్లాడుతూ గ్రామస్తులందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారని, భవిష్యత్తులో కూడా అమ్మవారి ఆశీస్సులతో గ్రామం సుభిక్షంగా ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
అమ్మవారి మీద క్లాత్ ఉందిగా, ఆ క్లాత్ ఆడ కట్టమ్మా.
ఇంకో ఇటు చూడు సేటు.
తీసుకురారా, పూజ స్టార్ట్ అవుతుంది. ఈ వైర్ అంత లేదు.
సైడ్ దగ్గర వాళ్ళ ఫ్యామిలీ పోతారు. పో అన్న పో.